ఇటు నుంచి కట్ చేద్దాం, ఇటు నుంచి చేయమంటారా?
అటు నుంచి చేయండి.
పర్లేదు, మీరు చేయండి.
అన్నా, అనిల్ అన్న, ఇల్లన్నా, అన్నా, ఇల్లన్నా, అన్నా, ఏయ్ ప్రదీప్.
వాసు గారు, అక్కడి నుంచోండి.
వెనకాల లాగి వెళ్ళి.
మొత్తం తీయండి సార్, మొత్తం తీయండి. నుంచోండి సార్. ఇక్కడ నుంచి.
Push start button.
నమస్తే అండి. మన కుస్లా హ్యుందాయ్ షోరూంలో ఈరోజు new car launch, venue launch చేశాము. దీంట్లో వచ్చేసరికి ఫీచర్స్ మనకు మెయిన్గా 6 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయండి. తర్వాత డ్రైవర్ సీట్ వచ్చేసరికి power steering, power adjustment, 4 way driver seat. మనకి వచ్చేసరికి దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఒకటి ఇస్తున్నారండి. తర్వాత వచ్చేసరికి దీంట్లో వేరియంట్స్ HX2 నుంచి స్టార్ట్ అవుతాయండి. బేస్ ప్రైస్ వచ్చేసరికి 9,72,000 కానీ స్టార్ట్ అవుతుందండి. తర్వాత దీంట్లో మెయిన్గా మనకి HX2, HX3, HX4, HX5, HX5 నుంచి HX10 వరకు మనకి పెట్రోలు ప్లస్ ఆటోమేటిక్ డీజిల్ వేరియంట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి బుకింగ్స్ కూడా స్టార్ట్ అయినాయండి. దీనికి సంబంధించి బుకింగ్స్ మనకి పెట్టుకున్న 1 మంత్ వెయిటింగ్ పీరియడ్లో మనకి అవైలబుల్గా వచ్చేస్తాయండి.
అంటే పాత వెన్యూకి ఇప్పుడు కొత్త వెన్యూకి ఏమన్నా చేంజెస్ ఏమైనా ఉన్నాయండి?
పాత వెన్యూ, కొత్త వెన్యూలో ఏంటంటే బ్యాక్ సీట్ వచ్చేసరికి వెడల్పు పెంచాయండి కొద్దిగా. అంతకుముందు 3 మెంబర్స్ కూర్చుంది, కొద్దిగా కంజెస్టెడ్గా ఉండేది. ఇప్పుడు 3 మెంబర్స్ స్పేస్గా కూర్చోవచ్చు, స్పేస్ ఈజీ స్పేస్ లాగా. తర్వాత ఫ్రంట్ డ్రైవర్ సీట్ కూడా మాడిఫై చేసి లెగ్ స్పేస్ అవన్నీ పెంచాడు, అది కూడా ఫ్రీగా ఉంటుంది. ఇంకా మనకి అలాయ్ వీల్స్ కానీ 6 ఎయిర్ బ్యాగ్స్ కానీ ఈ ఫీచర్స్ అన్నీ మనకి కొత్తగా ఇచ్చాడు.
Audio Jungle.